హాయ్ అండి, welcome to our channel Sri Sai Suma Trendss. నేను మీ సుమ, తెలుసు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మంచి డైలీ వేర్ sarees తోటి అయితే మీ ముందుకు వచ్చాను. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. సో మన లేడీస్ మనం ఇంట్లో కట్టుకోవడానికి అయితే, సో కొంచెం అట్లా ట్రావెలింగ్ వెళ్ళినా కూడా కట్టుకోవడానికి అయితే సో అంటే చాలా స్మూత్ గా చాలా బాగా ఉంటాయి. సో ఆ sarees అయితే మీ ముందుకైతే నేను తీసుకొచ్చానమాట. సో చాలా మంది అయితే మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, సో సపోర్ట్ చేస్తున్నారు. ఆన్లైన్ నుంచి మనకు ఆర్డర్స్ కూడా వస్తున్నాయి, ఆఫ్లైన్ నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయి. సో నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా చాలా దూరం నుంచి అయితే మన షాప్కి అయితే విజిట్ అవుతున్నారు. సో అందరికీ కూడా చాలా చాలా thank you so much me supporting. So ఇంకా ఇంకా నాకు ఇంకా కావాలి ఫ్రెండ్స్. మీకైతే మంచి మంచి కలెక్షన్స్, మంచి sarees అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే నేను ట్రై చేస్తాను. సో ప్రజెంట్ మనకి ఏదైతే ట్రెండింగ్లో ఉంటుందో అవే sarees అయితే మీ ముందుకు తీసుకొస్తాను. సో మంచి sarees అయితే మన స్టోర్లోనైతే Available ఉన్నాయి. ఇంకా ఎవరైనా డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో మీకైతే కొరియర్ అంటే ఇప్పుడు మనకి పోస్ట్ ఆఫీస్ కానీ, తర్వాత డిటిడిసి కానీ, తర్వాత మారుతి కొరియర్ కానీ, సో మీకు ఏది Available ఉన్నా కూడా జస్ట్ టూ త్రీ డేస్లోనే మీకైతే డెలివరీ అయిపోతుంది. సో దానికైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఆన్లైన్లోనైనా మీరు బుక్ చేసుకోవచ్చు. సో కలర్స్ కానీ అన్నీ కూడా నేను ప్రతి ఒక్కటి కూడా నేను షార్ట్లో కానీ, యూట్యూబ్ ఛానల్లో కానీ, ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కానీ పోస్ట్ చేస్తున్నాను. సో మీరైతే చూడండి, మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే నాకు వాట్సాప్ చేస్తే సరిపోతుంది. సో ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో కావాలంటే మీకు ఫీడ్బ్యాక్ కూడా ఇస్తారనమాట. sarees అయితే చాలా సూపర్గా ఎక్సలెంట్గా ఉండింది. సో రేట్ అయితే మీకు రీజనబుల్గా ఉంటుందన్నమాట. మన దగ్గర వచ్చేసి cash on delivery అయితే Available లేదండి. కంప్లీట్గా మీరైతే ఆన్లైన్ పేమెంట్ చేయాలి, ప్రీ పేమెంటే చేయాల్సి ఉంటుంది. సో మీ అడ్రస్ను ప్లస్ పేమెంట్ మనకు చేసినట్లయితే సో మీకు విత్ ఇన్ టూ త్రీ డేస్లోనే మీకు డెలివరీ అయితే అయిపోతుంది అనమాట sarees అన్నీ కూడా. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే మనం ఏం sarees తెచ్చాము అని చెప్పి అందరూ చూస్తూ ఉన్నారు కదా. సో ఆ sarees అయితే నేను చూపిస్తాను. తెచ్చాను, ఆల్రెడీ స్టాక్ కూడా అయిపోయింది, మళ్ళీ రీసెంట్గా మళ్ళీ తెప్పించాను. సో రెగ్యులర్ వేర్గా మనం డైలీ వేర్గా మన ఇంట్లో కట్టుకునేటివి అనమాట. చాలా స్మూత్గా క్లాత్ అయితే చాలా బాగుంది. సో వాటిలో కలర్స్ కానీ ఎలా ఉన్నాయి, ఏంటి ప్రైస్ ఎలా ఉంది అనేది నేనైతే ఇప్పుడు మన ఛానల్లో చూపిస్తాను. సో చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు అయితే వీడియో చూడండి. సో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఛానల్ మాత్రం కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది అనమాట. సో ఈరోజు మన ఛానల్లో చూపించాలన్న regular daily wear sarees. So చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. సో జార్జెట్, మంచి జార్జెట్ అనమాట. సో బార్డర్స్ కూడా ఈ విధంగా డిజైన్ అయితే డిఫరెంట్గా ఉండింది. సో మంచి ఫ్లవర్స్తో అయితే సో శారీ అయితే చాలా అంటే చాలా లుకింగ్ బ్యూటిఫుల్ అని చెప్పుకోవాలి. సో దీంట్లో కలర్స్ కూడా Available ఉన్నాయి. సో మీ కలర్స్ కూడా చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఈ కలర్ అంటే ఆనియన్ కలర్ అంటాం కదా, సో ఆనియన్ కలర్ అయితే Available ఉంది చూడండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ అయితే.
నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, సో ఈ ఎల్లో అనమాట. సో చాలా అంటే చాలా సూపర్గా ఉంది చూడండి. సో మంచి ఫ్లవర్స్ తోటి మంచి డిఫరెంట్ బార్డర్ తోటి అయితే శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉండింది. Friends next one more colour వచ్చేసి చూడండి. సో ఇదే అయితే బ్లౌజ్ అనమాట. మంచి డిజైన్ అయితే వచ్చింది. సో చూడండి మీకు మంచి కనిపిస్తుంది కదా. సో ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. సో కొంగు పాట అయితే ఈ విధంగా ఉండింది అనమాట. సో శారీ అంతా కూడా చక్కగా ఈ విధంగానైతే ఉంటుంది చూడండి, ఎంత స్మూత్గా ఉందో క్లాత్ అయితే. సో ఇలా కట్టుకుంటే అలా మంచిగా లావు ఉన్న వాళ్ళైనా సన్న ఉన్న వాళ్ళైనా ఎవరైనా దీన్ని కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. సో శారీ అంతా కూడా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సో శారీ అయితే కట్టుకుంటే మాత్రం ఈ విధంగా ఉంటుంది. సో ఇది కొంగు పాటు, కిందికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. సో శారీ అయితే చాలా అంటే చాలా సూపర్గా ప్యూర్ జార్జెట్ అనమాట. సో మంచిగా మనం రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. దీని కాస్ట్ వచ్చేసి కేవలం four eighty rupees plus free shipping అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అంటే మనమైతే ఫ్రీగానే డెలివరీ చేస్తున్నాము. So four eighty rupees, only four eighty rupees అంటే నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే ప్యూర్ జార్జెట్లో. సో ఈ శారీ అయితే మీకు Available ఉందన్నమాట. సో మంచి మంచి కలర్స్ కూడా Available ఉన్నాయి. సో మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సో ఇందులోనే ఇంకొక వెరైటీ, ఒక కొత్త వెరైటీ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో చూడండి ఇందులో సో చూడండి ఇందులో వచ్చేసి ఇది ఒక వెరైటీ అనమాట. So satin border four lines వచ్చేసి ఈ విధంగా బార్డర్ ఉంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఫ్లవర్స్ అయితే ఉందన్నమాట. సో పైన వచ్చేసి మీకైతే ఇట్లా చిన్న టూ లైన్స్ బార్డర్ అయితే వచ్చింది. సో శారీ కూడా చాలా అంటే చాలా లుకింగ్ బ్యూటిఫుల్, బాటిల్ గ్రీన్ అంటారు కదా, సో డార్క్ గ్రీన్ అనమాట. సో లుకింగ్ సో బ్యూటిఫుల్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ శారీ అయితే అసలు ఎంత అంటే ఎంత బాగా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇవైతే కట్టుకుంటే మాత్రం చాలా మెత్తగా చాలా బాగా ఉన్నాయి. సో చూడండి ఇది వచ్చేసి, సో ఇది చూడండి, సో ఈ కలర్ కూడా మనకు Available ఉందన్నమాట. సో కలర్స్ అయితే మంచి కలర్స్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో వన్ మోర్ కలర్ చూడండి. సో ఈ కలర్ కూడా Available ఉన్నాయన్నమాట. So two types different sarees అయితే సో చాలా అంటే చాలా స్మూత్గా చాలా బాగా ఉన్నాయి. సో నాకైతే ఈ sarees అయితే చాలా చాలా బాగా నచ్చాయి. సో వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ అంటే నాలుగు వందల ఎనభై రూపాయలు అనమాట. సో మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక వెరైటీ డైలీ వేర్లో. సో ఇది అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది, మంచి షైనింగ్ అయితే ఉండింది శారీ అంతా వచ్చేసి. సో టూ కలర్స్ అయితే ఉంది శారీలో. సో బార్డర్ వచ్చేసి ఇట్లా ఎల్లో కలర్ ఉంది. సో మనకు బటర్ఫ్లై డిజైన్ అయితే ఉండింది. సో శారీ అంతా లైన్స్ మంచి షైనింగ్ అయితే ఉంటుంది. పైన వచ్చేసి ఇట్లా స్మాల్ బార్డర్ అయితే ఉంది. సో ఈ sari also looking so beautiful అని చెప్పొచ్చు. సో చా కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా అందంగా కనిపిస్తాము ఈ sarees తోటి అయితే. సో ఎంత బాగుందో శారీ కట్టుకుంటేనైతే. సో దీని కాస్ట్ అయితే చాలా అంటే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. సో అన్ని కలర్స్ చూపించిన తర్వాత నేనైతే కాస్ట్ చెప్తాను.
ఫ్రెండ్స్, ఇందులో ఇది ఒక వన్ మోర్ కలర్ అనమాట. సో ఇది coffee colour. So coffee colour కి వచ్చేసి ఈ విధంగా అయితే ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే రావడం జరిగింది. సో ఈ కలర్ కూడా సో బ్యూటిఫుల్ అని అయితే చెప్పుకోవచ్చు. సో చాలా అంటే చాలా బాగుంది. రెగ్యులర్ వేర్కి అయితే సో ఇవైతే మంచిగా యూస్ చేసుకోవచ్చు మనం ఇంట్లో కట్టుకోవడానికి, సో జర్నీలో కట్టుకోవడానికి, కట్టుకొని కూడా మంచిగా పడుకోవచ్చు అనమాట. అంత స్మూత్గానైతే ఉంటాయి. సో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు చూడండి. సో ఇది వచ్చేసి నావీ బ్లూ అనమాట. సో నావీ బ్లూ శారీకి సో చూడండి, ఇది వచ్చేసి నావీ బ్లూ శారీకి ఈ విధంగా సో లైట్ గ్రీన్ బార్డర్ అయితే ఉండిందనమాట. సో ఇదైతే అసలు ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. సో అన్ని కలర్స్ అయితే మంచి కలర్ కాంబినేషన్ అనే చెప్పుకోవచ్చు. సో చూడండి ఎంత బాగుంది కలరు. సో కట్టుకుంటే అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి వన్ మోర్ లాస్ట్ కలర్ వచ్చేసి ఇది చాక్లెట్ కలర్ అనమాట. సో చాక్లెట్ కలర్కి అయితే సో ఈ లైట్ పింక్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో సో ఈ కలర్ కూడా, ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ అని అయితే చెప్పుకోవాలి. సో అన్ని కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. సో చూడండి, సో కట్టుకుంటే అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తాయి. సో అన్ని sarees అయితే బాగా ఉన్నాయి. సో వీటి కాస్ట్ వచ్చేసి కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, మూడు వందల యాభై రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో మంచి రీజనబుల్గా ఉంది ప్రైస్ అయితే. సో క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా బాగా ఉంది. సో మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్ చేయండి. ఫ్రెండ్స్, ఈ మోడల్ అయితే ఒక్క శారీయే మిగిలిపోయింది. సో మనం తెచ్చిన పీస్లు అయితే అంటే మనం తెచ్చిన sarees అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయ్యాయి. సో జస్ట్ ఇది వన్ శారీ అయితే ఉందన్నమాట. సో కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో బ్లూ కలర్ శారీకి సో ఇలాంటి బార్డర్ అయితే ఉండిందనమాట. So butterfly design. So దీని కాస్ట్ వచ్చేసి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇవైతే ఇంకా బయట అయితే ఇంకా ఎక్కువ అమ్ముతున్నారు. సో మన దగ్గర ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే సేల్ చేస్తున్నాము. సో ఈ శారీ నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ పీస్ అయితే Available ఉందండి ప్రజెంట్ అయితే. మన దగ్గర అయితే Nighties కూడా Available ఉన్నాయి. సో Nighties కూడా తీసుకొచ్చాము. మంచి మంచి కలర్స్ అయితే Available ఉన్నాయి. సో జ్యోతి కాటన్ అనమాట. So free size. So నేను హైట్ ఉన్నాను కదా చూడండి. సో నా హైట్కి అయితే నేను కూడా ఇంట్లో దీంట్లో నుంచే ఒక టూ త్రీ Nighties అయితే వాడుకుంటున్నాను. సో చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి జ్యోతి కాటన్. సో దీని ప్రైస్ వచ్చేసి only two eighty rupees and shipping అయితే ఉంటుందండి. So just two eighty rupees దీని కాస్ట్ వచ్చేసి. సో చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఓన్లీ ఫోర్ కలర్స్ అయితే Available ఉన్నాయి చూడండి. సో మంచిగా ఉంది క్లాత్ కూడా. సో నాకైతే చాలా బాగా అనిపించాయి ఇవి, అందుకనే నేను ఓన్లీ సెలెక్టెడ్ పీసెస్ అయితే పట్టుకొచ్చాను. సో ఇదైతే డిజైన్ అయితే రెగ్యులరే. సో నైటీస్లో అయితే ఇదే ఉంటాయి కాబట్టి సో నేను ఒక ఫోర్ పీసెస్ తెచ్చాను. సో మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఛానల్ మాత్రం కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు ఫ్రెండ్స్.